లక్ష్మీదేవి ఇంటికి రావాలని అందరికీ ఉంటుంది. శ్రీ మహాలక్ష్మి ఎవరి ఇంటికైతే వస్తుందో వారి ఇల్లు పిల్లా పాపలతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగుతుంది. అయితే లక్ష్మీదేవి ఇంటికి వచ్చే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. అవేంటో ఇప్పుడు చూద్దాము. కోయిల కూత వినడానికి ఎంతో వినసొంపుగా ఉండి మనసుకు ప్రశాంతత చేకూరుతుంది. అంతేకాకుండా కోయిల చేసే ఈ శబ్దం ధనానికి శుభసూచకంగా చెప్తారు. కోయిల కూసే దిశ ఆధారంగా శుభశుభాలు నిర్ణయిస్తారు. కోయిల కూత ఉదయం పూట ఆగ్నేయ దిశ నుంచి వినిపించినట్లయితే నష్టం జరుగుతుందని విశ్వసిస్తారు. అయితే సాయంత్రం పూట వినిపిస్తే అవి శుభ సూచకాలుగా పరిగణిస్తారు. మధ్యాహ్నం పూట కోయిల కూత వినిపిస్తే అది శుభంగా భావిస్తారు. ముఖ్యంగా మీరు ఏదైనా పని మీద వెళ్తుంటే మంచి ప్రయోజనం ఉంటుంది. మామిడి చెట్టు మీద కూర్చొని కోయిల కూస్తుంటే లక్ష్మీదేవి ఆగమనాన్ని సూచిస్తుంది. బల్లి మీద పడితే కూడా అశుభంగా భావిస్తారు చాలామంది. అయితే బల్లి వల్ల శుభసూచకాలు కూడా ఉన్నాయి. అకస్మాత్తుగా బల్లి మీ కుడి చేతిపై పడి త్వర త్వరగా పైకి ఎక్కడానికి ప్రయత్నిస్తే ఈ సంకేతం మీ పురోగతికి మార్గం తెరవబోతుందని అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా మీరు ఏదొక మార్గంలో డబ్బు పొందబోతున్నారని తెలుసుకోవచ్చు. బల్లి మురికిగా అనిపించు, కానీ బల్లి సంపదకు చిహ్నంగా భావిస్తారు. ఇంట్లో చీమలుంటే చాలామందికి నచ్చదు. ఎందుకంటే ఇల్లు మురికిగా ఉంటుందని రకరకాలుగా ఆలోచిస్తారు. అయితే ఇంట్లో నల్ల చీమలుంటే మాత్రం శుభసూచకంగా భావించవచ్చు. నోటిలో బియ్యం ధాన్యాలు మోస్తున్న నల్ల చీమను శుభ చిహ్నంగా పరిగణిస్తారు. అక్షితలు మహాలక్ష్మికి ఎంతో ప్రియమైనవి. అందుకే ఇవి సంపదతో ముడిపడి ఉంటుంది. అదే ఇంట్లో ఎర్ర చీమలు ఉండటం అంత మంచిది కాదు. ఇంట్లో ఎర్ర చీమలు కనిపిస్తే మీపై అప్పు పెరిగేటువంటి అవకాశము ఉంది. ఇంట్లో పాము కనిపిస్తే భయంతో దాన్ని చంపేంత వరకు నిద్రపోరు చాలామంది. అయితే పాములు శుభసూచకమని మీకు తెలుసా? ఇంట్లో ఎప్పుడైనా రెండు ముఖాల పామును చూసినట్లయితే ఇది చాలా శుభసూచకంగా పరిగణించండి. చూసిన వారి ఇంటికి వెళ్ళడం చాలా పవిత్రంగా భావించవచ్చు. ఈ పాము విషపూరితం కాదు. దీన్ని ఎప్పుడు చంపేందుకు ప్రయత్నించకూడదు. ఒకవేళ కనిపిస్తే అది బయటకు వెళ్ళేందుకు మార్గం చూపిస్తే సరిపోతుంది. ఈ పాము రాక లక్ష్మీ ఆగమనానికి సంకేతంగా చెప్పుకోవచ్చు. లక్ష్మీదేవి ఇంటికి వచ్చిందంటే ప్రజల ఆలోచనలు, వ్యవహారాల్లో మార్పులు వస్తుంది. రాగద్వేషాలు, ఈర్ష్య, అసూయాలు లాంటివి తగ్గుతాయి. ఆనందం పెంపొందుతుంది. కుటుంబంలో పరస్పర ప్రేమ, సామరస్యం లాంటివి పెరుగుతాయి. ఇంట్లో భార్యాభర్తల మధ్య అన్యోన్యం పెరిగి కలహాలు దరిచేరవు. ఇంట్లో మనస్పర్ధలు, విభేదాలు, కలతలు తగ్గుతున్నాయంటే దాని అర్థం లక్ష్మీదేవి మిమ్మల్ని ఆశీర్వదించి మీ ఇంటికి వచ్చిందని అర్థము చేసుకోవచ్చు.
హిందూ మతంలో లక్ష్మీదేవికి ఎంతో విశేషమైనటువంటి ప్రాముఖ్యత ఉంది. సిరి సంపదలకు ప్రతిరూపంగా లక్ష్మీదేవిని కొలుస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందిన వ్యక్తి జీవితంలో ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయని విశ్వాసము. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారము కొన్ని సంకేతాలు వ్యక్తి కనిపించినా అనిపించినా వారి జీవితంలో మంచి రోజులు ప్రారంభం కాబోతున్నాయని అర్థము. జ్యోతిష్ శాస్త్రం ప్రకారము సదరు వ్యక్తికి మంచి కలలు వస్తాయి. కలలో దేవుణ్ణి చూడటం, కలలో నిధి కనిపించడం, చెట్లు మొక్కలు పచ్చదనం కనిపించడం జరుగుతుంది. కలలో ఇవి కనిపిస్తే త్వరలోనే మీ జీవితంలో మంచి రోజుల ప్రారంభానికి ప్రతీకగా పేర్కొంటున్నారు జ్యోతిష పండితులు. మంచి రోజులు రావడానికి ముందు మీ ఇంట్లో చెట్లు మొక్కలు పచ్చగా ఎదుగుతుంటాయి. ముఖ్యంగా తులసి మొక్క పచ్చగా అందంగా కనిపిస్తుంటుంది. అదేవిధంగా ఇంట్లోని అరటి చెట్టు, మనీ ప్లాంట్ కూడా పచ్చగా మారుతాయి. ఈ సంకేతం కూడా లక్ష్మీదేవి రాకను సూచిస్తుంది. మీ ఇంట్లో మీ జీవితంలో మంచి రోజులు రాబోవడానికి ముందు ఇంట్లో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. వాతావరణం సానుకూలంగా మారడం ప్రారంభమవుతుంది. ఏదో ఒక వ్యక్తి ఏదైతే అనుకున్నాడో అది నిజం కావడం ప్రారంభమవుతుంది. అంతేకాదు, వ్యక్తిలో సానుకూల శక్తి కూడా ప్రవహిస్తుంది. ఒక వ్యక్తి తన ఇంట్లో నల్ల చీమల గుంపును చూసినా, ఉదయం శంఖధ్వనిని వినపడినప్పుడు మంచి సంకేతంగా పేర్కొంటారు. ఇవి మీకు కనిపించినట్లయితే లక్ష్మీదేవి మీ పట్ల ప్రసన్నురాలైందని, మీపై దయ చూపిందని అర్థంగా అంటున్నారు జ్యోతిష్య పండితులు. అంతేకాదు, లక్ష్మీదేవి త్వరలోనే మీ ఇంటికి వస్తుందని చెబుతూ లక్ష్మీదేవి ఆగమనం జరగబోతుందని కొన్ని సంకేతాల ద్వారా మనం ముందే తెలుసుకోవచ్చని, ధనపరంగా ఖర్చులు తగ్గడం, ఆర్థిక స్థిరత్వం కలుగుతుందని కొన్ని సంకేతాలు ముందుగానే మనకి తెలుస్తాయని, వాటిని ఎలా గుర్తించాలో జ్యోతిష పండితులు వివరిస్తున్నారు. ఉదయం నిద్ర లేవగానే తెల్లని పక్షి కనిపిస్తే అదృష్ట దేవత ఇంటి తలుపు తట్టినట్లే అని తెలిపారు. ఉదయం నిద్ర లేవగానే కొబ్బరికాయ చూసిన అనేక మార్గాల్లో ధనాదాయం వచ్చి చేరుతుందని వెల్లడించారు. నిద్ర లేవగానే గడ్డి మేస్తున్న ఆవు కనిపిస్తే విశేషమైనటువంటి లక్ష్మీ కటాక్షము లభిస్తుంది. చాలామందికి కలలో పాము కనిపించడం సహజమైతే పాము వెంటబడుతున్నట్లు కల వస్తే వారికి సర్పదోషం ఉంటుందంటున్నారు. కానీ పాము పడగ విప్పినా కాటేస్తున్నట్లు ఉన్న విశేషమైనటువంటి రాజయోగం పట్టుకుంటుందని జ్యోతిష పండితులు చెబుతున్నారు. కలలో శ్వేతనాగు బంగారు రంగు పాము లక్ష్మీదేవి ఆగమనాన్ని సంకేతమని, కాటేసినట్లు కల వచ్చినా ఇంకా అద్భుతమని వివరించారు. పడగ ఎత్తి మీ వైపు చూసిన లక్ష్మీదేవి అనుగ్రహము లభిస్తుందని భావించాల్సిందిగా వెల్లడిస్తున్నారు. ఇవే కాకుండా ఎప్పుడైనా పని మీద ఇంటి నుంచి బయటికి వెళ్ళినప్పుడు కుడివైపుగా కోడి వెళ్తే లక్ష్మీదేవి ఆగమనం జరుగుతుందని చెప్తున్నారు. కుక్క ఆగమనం కూడా అదృష్టమేనని, కుడివైపు పక్షి ఎగురుకుంటూ వెళ్తే తొందరలోనే రాజయోగం పట్టబోతుందని శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుందని జ్యోతిష్య పండితులు వెల్లడిస్తున్నారు. మీకు కలలో వర్షం పడుతున్నట్లు చూస్తే త్వరలోనే మంచి మీ పైన సంపద వర్షంలా కురుస్తుందని సంకేతమట. మీ ఆర్థిక స్థితి మెరుగవుతుందని సూచనగా స్వప్నశాస్త్రం చెబుతోంది. త్వరలో కష్టాలు తొలగి ఆనందాలు మీ సొంతం కాబోతున్నాయని అర్థము. స్త్రీలకు తాము ఎర్రని చీర ధరించినట్లు కల వస్తే త్వరలో ఆమెకు లక్ష్మీ కటాక్షం కలగబోతుందని అర్థము. జీవితంలో చాలా సంతోషాలు కలుగుతాయనడానికి కూడా సంకేతము. కలలో చాలాసార్లు పసుపు రంగు పండు కలలో కనిపిస్తే అదృష్టం కలిసి వస్తుందని అర్థం. కలలో పసుపు రంగు పండు కనిపిస్తే అది లక్ష్మీ ఆగమనానికి సంకేతమంట. ఇదే కాకుండా కలలో ఎరుపు రంగు పువ్వులు కనిపించినా కూడా మీకు ఆర్థిక ఇబ్బందులు త్వరలో తొలగిపోతున్నాయని అర్థము. కొన్నిసార్లు కలలో ప్రముఖ దేవాలయాన్ని సందర్శించినట్లు కల వస్తుంది. ఇది చాలా శుభప్రదమైనటువంటి కల. స్వప్నశాస్త్రం ప్రకారం ఆలయ సందర్శన వల్ల జీవితంలోని సమస్యలు తొలగిస్తాయి. అలాంటి కలలు లక్ష్మీ కుబేర ఆశీర్వాదము లభిస్తుంది. కొంతమందికి కలలో బావి కనిపిస్తుంది. కలలో చిన్న గొయ్యి, బావి లేదా గుంట కనిపిస్తే అది నిక్షిప్తం చేసిన నిధికి సంకేతం. కనుక కలలో ఇలాంటివి కనిపిస్తే త్వరలో మీకేదో ధనరాశి లభించబోతుందని అర్థము. కలలో పువ్వులు కనిపిస్తే చాలా శుభప్రదం. కోసిన పువ్వులు లేదా పువ్వుల చెట్టు వంటివి కనిపిస్తే త్వరలో మీకు లక్ష్మి ఆగమనం అర్థము. ఇది మీ ఆర్థిక కష్టాలకు త్వరలోనే తెరబడుతుందనే దానికి సంకేతము. కలలో తెల్ల ఏనుగు కనిపిస్తే చాలా శుభప్రదం. తెల్లని ఏనుగు ఏ ప్రదేశంలోనూ సరే నిక్షిప్త నిధి ఉంటుందని అర్థం. ఆకస్మికంగా ధనలాభం కలుగుతుందని చెప్పేందుకు ఇదొక సంకేతము. చిన్న లేగదూడకు పాలు ఇస్తున్నట్లు కనిపిస్తే ఆవు, అది చాలా శుభప్రదము. ఇది ఆకస్మిక లక్ష్మీ కటాక్షానికి సూచనగా పూర్వీకులు చెప్పారు. ఆస్తి కలిసి రావచ్చు. చీమలు కూడబెట్టడానికి చిహ్నం. కలలో చీమలు కనిపిస్తే రాబోయే రోజుల్లో ఆర్థికంగా బాగా ఎదుగుతున్నట్లు అర్థము. చాలాసార్లు పర్వతం ఎక్కుతున్నట్లు కలలు వస్తాయి. ఇలాంటి కలలు పవిత్రమైనవి. జీవితంలో పురోగతి కోసం కొత్త దారులు ఏర్పడిపోతున్నాయని అర్థము. ఉద్యోగస్తుల్లో చాలా మంచి మార్పులు కలగవచ్చు. వ్యాపారంలో ఉన్న వారికి మంచి లాభాలు వస్తాయనేందుకు సంకేతము. ఈ వీడియో నచ్చితే తప్పకుండా.